యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని నరసయ్యగూడ గ్రామంలో గ్రామ పంచాయతీ పాలకవర్గం వీడ్కోలు సన్మానం సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీటీసీ పసల జ్యోతి విజయ్ ఆనంద్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు, పండుగ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గత 5 సంవత్సరాల నుండి నాకు గ్రామ ప్రజలు అన్ని విధాలుగా సహకారం చేశారని, సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్ని దాదాపు పూర్తి చేశారని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గ్రామ పెద్దలు సీరన్న, సంతోష్ అన్నయ్య, ఇన్సెంట్ బాలశౌరి బాలరాజు పాల్గొన్నారు. మాజీ గ్రామ శాఖ అధ్యక్షులు ఎన్నయ్య తుమ్మల సీనన్న మాట్లాడుతూ కుంభా అనిల్ కుమార్ రెడ్డి అడిగిన వెంటనే గ్రామ అభివృద్ధికి 5 లక్షల రూపాయల నిధులు కేటాయించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తదనంతరం గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు శాల్వాతో సన్మానం చేసి పుష్పమాల అందజేసి ఘనంగా శుభాకాంక్షలు తెలిపారు.
సూర్యాపేట బస్ అక్కడి నుంచి హైదరాబాద్ బస్ వచ్చింది.
ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి,
మన భువనగిరి బస్ ఎక్కాలి కదా, బెటాలియన్ కాడ ఉంటాం మేము.
ఇక్కడ చూడాలి. రాత్రి నువ్వు అత్తగారి ఇక్కడ ఉన్నావా? మీ ఇంట్లో ఉన్నావా?
నేను 6 గంటలకు నాకు డ్యూటీ 6 గంటలకు. ఏ బామర్ది ఇదిరా.
అంగన్వాడీ టీచర్ అరుంధతి గారు ఇప్పుడు సర్పంచ్ గారికి సన్మానం చేస్తున్నారు.
మన గ్రామాన్ని అభివృద్ధి చేసినందుకు చాలా ధన్యవాదములు. ఎలాంటి లోటుపోట్లు ఉన్నా కానీ అవన్నీ మర్చిపోవాలి. ఆయన ఏం చేసినా కానీ ఈ మనసులో పెట్టుకోకుండా అందరం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
గుడి పెద్ద మనుషులు ఎవరైనా మాట్లాడవలసింది కోరుచున్నాను.
ఎందుకురా?
ఏ పార్టీ?
గ్రామ పెద్దలకు, పెద్ద మనుషులకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా నేను సర్పంచ్ కావడానికి కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ తుమ్మల నరసయ్య ఎంపీపీ గారు, మాజీ ఎంపీపీ, మాజీ సర్పంచ్ గారి పాత్ర ఎంతో ఉంది. వారి ప్రోద్బలంతోనే నేను సర్పంచ్ కాగలిగాను. మా రాజకీయ సుదీర్ఘ రాజకీయ జీవిత చరిత్ర 60-70 ఏళ్ళ రాజకీయ కుటుంబం మాది. ఇంతవరకు ఎవరితో మేము ఒక్క రూపాయి కూడా తీసుకున్నది లేదు. ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు శ్మశాన వాటికి కానీ గ్రామ పంచాయతీ భవనానికి కానీ మేము స్థలం దానం చేశాము. ఇదే అభివృద్ధి కార్యక్రమం మిగతా వచ్చే సర్పంచ్ కూడా చేస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా ఈ 5 ఏళ్ల కాలంలో సహకరించిన గ్రామ ప్రజలకు, వార్డు మెంబర్లకు, గ్రామ పెద్ద మనుషులకు, గుడి పెద్ద మనుషులకు మేము ఆ సెక్రటరీ గారిని ఎప్పుడు సెక్రటరీగా భావించలేదు, ఆ కుటుంబ సభ్యులుగా భావిస్తూ ఇప్పటి వరకు మేము ఒక కుటుంబంలాగే ఉన్నాము. అందువల్ల నేను మా సెక్రటరీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వార్డు నెంబర్ ఇటు అందరూ పోతారు మరి అట్లా.
వెళ్ళిపోయింది.